వీభోవరా ధారావాహిక 12వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired DIG of police Kashyap శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. పిల్లలతో యాత్రకు వెళ్ళిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయ్ శర్మ కాశ్యప శర్మలను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. కాలేజీ చదువు కోసం పిల్లలిద్దరినీ మురళీమోహన్ గారి ఇంట్లో ఉంచుతారు రామశర్మ గారు. ఎమ్మెల్యే భీమారావు తన కుమార్తె సింధుకు ట్యూషన్ చెప్పమని విజయ్ శర్మను కోరుతాడు. ట్యూషన్ ప్రారంభమవుతుంది. స్వామీజీ తిరిగి కనపడి గంగ కారణంగా కాశ్యప్కు స్థానచలనం ఉందని చెబుతాడు. గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. దుర్గారావు వల్ల ప్రమాదాన్ని శంకించి గంగా కాశ్యప్లను వేరే ఊరి కాలేజీలో చేరుస్తారు మురళీమోహన్ గారు. ఇక వీభోవరా ధారావాహిక 12వ భాగం వినండి. రామశర్మ బంధువుల ఇంటి వివాహానికి గాను జిల్లా నగరానికి వచ్చాడు. అక్కడ వివాహం ముగియగానే సాయంత్రం విజయ్ కాశ్యప్లను చూసి మాట్లాడాలని మురళీమోహన్ గారి ఇంటికి వచ్చాడు. వారి రాకను గమనించిన మురళీమోహన్ రామశర్మను ఇంట్లోకి ఆహ్వానించి కుశల ప్రశ్నలు అడిగి వారిని ఆనందపరిచి మెల్లగా కాలేజీలో జరిగిన విషయాన్ని, గంగను కాశ్యప్ను తాను గుంటూరులో తన అన్న శాంతకుమార్ ప్రిన్సిపాల్గా ఉన్న కాలేజీలో చేర్పించిన విషయాన్ని చెప్పాడు. రామశర్మ ఆశ్చర్యపోయాడు. వదనంలో విచారం. రామా, అక్కడ మన కాశ్యప్కు ఏ ఇబ్బంది ఉండదు. అతనికి సంబంధించిన అన్ని విషయాలను మా అన్నయ్య చూసుకుంటాడు. కాశ్యప్ ప్రశాంతంగా చదువుకుంటాడు. వాడిని గురించి నీకు ఎలాంటి భయం అవసరం లేదు, హామీ ఇచ్చాడు మురళీమోహన్. విజయ్ మేడపైన ఉన్నాడా? అడిగాడు రామశర్మ. ఆ, ఉన్నాడు. ఈ సమయంలో కొంతమంది పిల్లలకు ట్యూషన్ చెబుతూ ఉంటాడు. అరగంట లోపల వాళ్ళంతా వెళ్ళిపోతారు. ఆ పిల్లల్లో భీమారావు కూతురు ఉంది, చిరునవ్వుతో చెప్పాడు మురళీమోహన్. దుర్గారావుకు ఎలా ఉందట? అడిగాడు రామశర్మ. ఆపరేషన్ చేశారట. ఇంకా కనీసం 2 వారాలు హాస్పిటల్లో ఉండాలట.
భీమారావు నిన్ను పిలిచి ఏమీ అడగలేదా? ఇంతవరకు లేదు. ప్రిన్సిపాల్ మహమ్మద్ వారి ఇంటికి వెళ్ళి భీమారావుతో జరిగిన విషయాన్ని చెప్పాడు. ప్రిన్సిపాల్ గారి మాటలను విన్న భీమారావు తప్పు తన కొడుకుదే అని భావించి ఉండవచ్చు. తనకు పవర్ ఉందని గొడవ చేస్తే అది తనకే అవమానకరమవుతుందని అనుకుని ఉండవచ్చు చెప్పారు మురళీమోహన్ గారు. మేడ మీద నుంచి వరుసగా పిల్లలు కిందికి దిగారు. మురళీమోహన్ వరండాలకు వచ్చాడు. వీధి వైపుకు వెళ్తున్నారు పిల్లలు. ఒరేయ్ రంగా, మీ మాస్టర్ గారికి నేను పిలుస్తున్నా అని చెప్పు. రంగడు వెనుదిరిగి వేగంగా మెట్లెక్కి విజయ్కు విషయాన్ని చెప్పాడు. విజయ్ ముందు, రంగడు వెనక మిద్దె దిగారు. విజయ్ రా, ఎవరొచ్చారో చూడు. విజయ్ ఆత్రంగా వరండాలకు ప్రవేశించి లోనికి తొంగి చూశాడు. సోఫాలో కూర్చుని ఉన్న రామశర్మను చూశాడు. ఆ క్షణంలో అతని కళ్లల్లో కన్నీరు. నాన్న మెల్లగా పిలుస్తూ రామశర్మను సమీపించాడు. కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు రామశర్మ. విజయ్ రామశర్మ పక్కన తల వంచుకుని కూర్చున్నాడు. విజయ్, నేను మీ నాన్నగారికి విషయాన్నంతా చెప్పాను. నీవు భయపడకు, బాధపడకు. విజయ్ మాస్టారు గారి ముఖంలోకి దీనంగా చూశాడు. అతని కళ్లల్లోని కన్నీరు చెక్కిళ్లపైకి దిగజారాయి. రామశర్మ తన పై పంచెతో విజయ్ కన్నీటిని తుడిచాడు. విజయ్, బాధపడకు, అంతా దైవ నిర్ణయం. ఎలా చదువుతున్నావు? బాగా చదువుతున్నా నాన్న. అమ్మా, చెల్లి, తమ్ముడు బాగున్నారా నాన్న? అందరూ బాగున్నారు. 2 క్షణాల తర్వాత, విజయ్, నాన్న, నాకు కాశ్యప్ను చూడాలని ఉంది. గుంటూరుకి నీవు నాతో రాగలవా? సార్, నేను నాన్నగారితో గుంటూరుకి వెళ్ళి వస్తాను. భోంచేసి బయలుదేరుతాను సార్, వినయంగా అడిగాడు విజయ్. మురళీమోహన్ గారు, అలాగే వెళ్ళిరండి, మరో గంటలో బస్సుంది, భోంచేసి బయలుదేరండి రామా అన్నాడు. శ్యామల భోజనానికి ఏర్పాట్లు చేసింది. కాళ్ళు చేతులు కడుక్కుని రామశర్మ, మురళీమోహన్, విజయ్, గౌరీ భోజనాలకు కూర్చున్నారు. శ్యామల వడ్డించడం ప్రారంభించింది. నలుగురు భోంచేశారు. పావు గంట కూర్చుని బస్టాండుకు బయలుదేరారు రామశర్మ, విజయ్, మురళీమోహన్ గారు. వీరు అక్కడికి చేరిన 10 నిమిషాల్లో బస్సు వచ్చింది. విజయ్, రామశర్మలు బస్సు ఎక్కారు. బస్సు వెంటనే కదిలింది. మురళీమోహన్ ఇంటివైపుకు నడిచాడు. ఉదయం 5:30 కల్లా బస్సు గుంటూరుకు చేరింది. మురళీమోహన్ ఇచ్చిన అడ్రస్ ప్రకారం ఇరువురు ప్రిన్సిపాల్ శాంతకుమార్ గారింటికి చేరారు. వారికి నమస్కరించి తన వివరాలు చెప్పాడు రామశర్మ. మోహన్ మీరు వస్తున్నట్లు నాకు ఫోన్లో చెప్పాడు, రండి, సాదరంగా వారిని ఆహ్వానించారు శాంతకుమార్ గారు. హాస్టల్కు ఫోన్ చేసి వార్డెన్తో కాశ్యప్ను ఇంటికి రమ్మని చెప్పారు.
నిద్రలేచి హాల్లోకి వచ్చిన గంగా విజయ్ రామశర్మను చూసింది. చిరునవ్వుతో ప్రీతిగా పలకరించింది. రెస్ట్ రూమ్ను చూపించింది. రామశర్మ విజయ్లు స్నానం చేసి బట్టలు మార్చుకున్నారు. కాశ్యప్ హాస్టల్ నుండి వచ్చాడు. తండ్రిని చూసి తప్పు చేసిన వాళ్ళ తల దించుకున్నాడు. విజయ్ కాశ్యప్ను సమీపించి భుజంపై చేయివేసి మెల్లగా, కాశీ భయపడకు, నాన్నకు నీ మీద కోపం లేదు చిరునవ్వుతో చెప్పాడు. శాంతకుమార్ గారి భార్య సుభద్ర వేడి కాఫీని నలుగురికి అందించింది. సార్, మావాడు. రామశర్మ పూర్తి చేయకముందే, సార్ కాశ్యప్ చాలా మంచివాడు, గొప్ప తెలివిగలవాడు. అదేదో బ్యాడ్ టైం అలా జరిగింది. స్థానచలనం ఆ దైవ నిర్ణయం. అతన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు ఏ విషయానికి బాధపడకండి అన్వయంగా చెప్పాడు శాంతకుమార్. గంగ స్నానం చేసి పెద్దమ్మ సుభద్ర అందించిన ఖాళీ కాఫీ గ్లాసును చేతపట్టుకుని వంటింట్లోకి వెళ్ళి వాటిని అక్కడ ఉంచి వచ్చి పెద్ద తండ్రి పక్కన సోఫాలో కూర్చుంది. కాశ్యప్ ముఖంలోకి చిరునవ్వుతో చూస్తూ గుడ్ మార్నింగ్ సార్ అంది. Good morning Ganga. మావయ్య గారు రామశర్మ ముఖంలోకి చిరునవ్వుతో చూస్తూ అంది. గంగ రామశర్మను అలా పిలవడం అది మొదటిసారి. గంగ ఆ పిలుపుకు రామశర్మ, విజయ్, కాశ్యప్లు ఆశ్చర్యంగా ఆమె ముఖంలోకి చూశారు. వారి ఆ చూపును లెక్క చేయకుండా గంగ, అత్తయ్య గారు, రుద్రమ, భాస్కర్ శర్మ బాగున్నారా చిరునవ్వుతో అడిగింది. అంతా బాగున్నారమ్మా. రుద్రమ్మ, భాస్కర్ ఇప్పుడు ఏం చదువుతున్నారు? వారు నీవు గౌరీల వలె కవర్లే కదా, 8వ తరగతి చెప్పాడు రామశర్మ. ఖాళీ కప్పులను చేతికి తీసుకుని గంగ, ఆ వస్తున్నా పెద్దమ్మా అంటూ వంట గది వైపుకు వెళ్ళింది. సుభద్ర చేసిన ఇడ్లీలు, అల్లం చట్నీ గిన్నెలను డైనింగ్ టేబుల్ మీద ఉంచింది గంగ. 4 ప్లేట్లను మంచినీటి గ్లాసులను టేబుల్పై పెట్టి హాల్లోకి వచ్చి అందర్నీ టిఫిన్కి రమ్మని నవ్వుతూ పిలిచింది గంగ. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. గంగ వడ్డించింది. అందరూ టిఫిన్ చేయసాగారు. గంగ కొసరి కొసరి రామశర్మకు, శాంతకుమార్ గారికి, విజయ్ కాశ్యప్లకు వడ్డించింది. రామశర్మ గారు, ఒక మాట చెప్పండి సార్. ఇది నా మాటే కాదు, మా తమ్ముడు మురళీమోహన్, మా ఆడవారు అందరి మాట నవ్వుతూ చెప్పాడు శాంతకుమార్. విషయం ఏమిటో చెప్పండి సార్. సార్కి బదులుగా మీరు నన్ను బావగారు అని పిలిస్తే నేను సంతోషిస్తాను నవ్వాడు శాంతకుమార్. రామశర్మ ఆశ్చర్యంతో శాంతకుమార్ ముఖంలోకి చూశాడు. వారికి శాంతకుమార్ గారి భావన అర్థం కాలేదు.
అన్నయ్య గారు, మీ కాశ్యప్ మా ఇంటి అల్లుడు కావాలని మా అందరి ఆశయం, నవ్వుతూ చెప్పింది సుభద్ర. అంటే మా గంగ మీ ఇంటి కోడలు బావుగారు, ఆనందంగా నవ్వాడు శాంతకుమార్. ఆ భార్యాభర్తల మాటలు రామశర్మకు ఆనందాన్ని కలిగించాయి. బావగారు ఏదో చెప్పబోయి ఆగిపోయాడు రామశర్మ. ఆ చెప్పండి మీ మనసులోని మాటను. కాశ్యప్ గంగా ఒకరినొకరు చూసుకున్నారు. చిరునవ్వులతో తలలు దించుకున్నారు. వారిని చూసిన విజయ్ ముఖంలో నవ్వు. వాడింకా చదవాలి కదా బావగారు, తన మనసులోని మాటను చెప్పేశాడు రామశర్మ. అవునవును, తప్పకుండా చదవాలి, మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి. బావగారు, నాకు ఒక్క కొడుకు ముకుంద్, డాక్టర్, అమెరికాలో ఎంఎస్ చదువుతున్నాడు. వాడు ఎప్పుడు భారత్ వస్తాడో చెప్పలేను. మురళికి ఇద్దరు ఆడపిల్లలు, మీకు తెలిసిందే. గంగా అంటే మా దంపతులకు ఎంతో ఇష్టం. తన చిన్నతనంలో మా దగ్గరే ఉండేది. గంగ నా కూతురే కాబట్టి. శాంతకుమార్ ముగించకముందే, బావగారు మీరిక ఏమీ చెప్పనక్కర్లేదు, మీ ఇష్టమే నా ఇష్టం, ఆనందంగా నవ్వాడు రామశర్మ. కాశ్యప్ గంగా వదనాల్లో పరమానందం. టిఫిన్ తినడం ముగిసింది. మరలా అందరికీ కాఫీ ఇచ్చింది. తాగారు. హాల్లోకి వచ్చారు. బావగారు, చాలా డోలాయమానంగా వచ్చాను. మీ మాటలు నిర్ణయం నాకు మహదానందాన్ని కలిగించాయి. ఇక మేం బయలుదేరుతాం. ఈరోజు ఉండి రేపు వెళ్ళవచ్చు కదా బావగారు, అడిగాడు శాంతకుమార్. ఇంటి దగ్గర ఇబ్బంది బావగారు, ఇప్పుడు బయలుదేరితే సాయంత్రానికల్లా గ్రామం చేరుకోగలను. వెళ్ళొస్తాను బావగారు, చేతులు జోడించాడు రామశర్మ. సరే బావగారు, మంచిది. విజయ్ రామశర్మలు అందరికీ చెప్పి బస్టాండుకు బయలుదేరారు. వారితోటే కాశ్యప్ కూడా వచ్చాడు. కాశీ, నాన్న, మురళిలాగే శాంతకుమార్ కూడా చాలా మంచివారు. ఇప్పుడు మేము చేసిన సంభాషణ మరిచి బాగా చదువు, ఉన్నత స్థితికి రా. నీ వివాహం గంగతోనే జరిపిస్తాను. విజయ్ వివాహానంతరం, సరేనా? అన్వయంగా చెప్పాడు రామశర్మ. అలాగే నాన్న. కాశీ పిలిచాడు విజయ్. స్వామీజీ వాక్యం ఫలించిందిరా. అవునన్నయ్య. ఎవరు స్వామీజీ, ఏమిటి వారి వాక్యం? అడిగాడు రామశర్మ. విజయ్ విజయవాడ యాత్రను గుర్తు చేసి అక్కడ వారిని కలిసి ఆ స్వామీజీ వారికి శ్రీశైలంలో దర్శనమిచ్చినట్లు, కాశ్యప్కు స్థానచలనం ఉన్నట్లు వారు చెప్పిన మాటల్ని విజయ్ రామశర్మకు వివరంగా చెప్పాడు. బస్సు వచ్చింది. విజయ్ రామశర్మను బస్సును సమీపించారు. కాశ్యప్ విజయ్ని సమీపించాడు. అన్నా, నీవు పక్కన లేనిది నాకు ఎంతో వెల్తిగా దిగులుగా ఉంది. నీకెలా ఉంది? కాశీ, నా పరిస్థితి అంతే. కానీ మన వర్తమాన పరిస్థితుల్ని మనం మార్చలేం కదా. జాగ్రత్త, శ్రద్ధగా చదువు. ఐపీఎస్ లక్ష్యాన్ని పదే పదే గుర్తు చేసుకో, సరేనా? అలాగే అన్నయ్య. కాశీ, నాన్న, ఏ విషయంలోనూ ఎవరితోనూ ఆవేశపడకు. శాంతం, సహనం సదా శ్రీరామరక్ష. నీకేదైనా సమస్య వస్తే దైవానికి చెప్పుకో. ఆ సర్వాంతర్యామి నీ సమస్యని నీకు అనుకూలంగా పరిష్కరిస్తారు.
సరే నాన్న. విజయ్ రామశర్మలు బస్సు ఎక్కారు. బస్సు కదిలింది. కాశ్యప్ హాస్టల్ వైపుకు నడిచాడు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక 13వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.